సంధ్యా సమయం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ప్రదోషం అంటే, ప్రదోషము అంటే ఏమిటి అంటే రాత్రికి ప్రారంభ కాలమును ప్రదోషము అంటారు. ఈ ప్రదోషం అంటే ఏమిటి అంటే సూర్యాస్తమయ కాలం నుండి 2 ఘడియల పాటు, అంటే 1 గంట కాలం పాటు, సుమారుగా 24 నిమిషములు ఒక ఘడియ అంటే 48 నిమిషములు దాటి ఒక లగ్నం వరకు కూడా అని కొన్ని శాస్త్రాల్లో. ఈ ప్రదోషకాలం యొక్క గొప్పతనం ఏమిటి, ప్రదోషకాలంలో ఏమేమి చేయవచ్చు, ఏమేమి చేయకూడదు అనే నియమాలు తెలుసుకుందాం. ముఖ్యంగా సాధారణంగా ఏ దేవతకైనా సరే మనం జపాలు చేస్తూ ఉంటారు చాలామంది. ఈశ్వరుడికి అభిషేక ప్రియుడు, ఆయన అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకం చేస్తూ ఉంటారు. విష్ణుమూర్తికి అలంకార ప్రియుడు కాబట్టి ఆయనకు అలంకారాలు చేస్తూ ఉంటారు. మిగతా ఏ ఏ దేవతలైనా మన మంత్రసిద్ధులు ఏమైనా మంత్రాలు కనుక ఏమైనా సిద్ధింపజేసుకోవాలనుకుంటే ఆ మంత్రానికి ఎన్ని అక్షరాలు అయితే ఉంటాయో అన్ని లక్షల సార్లు జపం చేయాలని సూత్రం. అక్షర లక్షలు చేస్తే మంత్రము సిద్ధిస్తుంది మనకి, గుర్తుపెట్టుకోండి. అంటే ఎన్ని లక్షలు, ఇప్పుడు గాయత్రి మంత్రం ఉంది, గాయత్రి మంత్రం యొక్క సిద్ధి కలగాలంటే అక్షర లక్షల జపం చేయాలి. 24 అక్షరాలు అయితే 24 లక్షల జపం చేస్తే ఆ మంత్రం మనకు సిద్ధిస్తుంది కదా. అప్పుడు ఆ మంత్రసిద్ధి కలిగిన వాడి చేత ఏ కార్యక్రమం చేసుకున్నా మన కామ్యసిద్ధి అనేది కలుగుతుంది. కామ్యం అంటే మన కోరికలు ఏవైనా అలాంటి వాడితో చేసుకోవాలంటే గాయత్రి జపం చేసేవాడు ఉదయం నుండి వేద విద్యాలయాల్లో గాయత్రి జపం చేస్తూ చెప్పేవారు, నిత్యం గాయత్రి జపం చేయించేవారు. ఎందుకంటే మంత్రానికి శక్తి గాయత్రి కాబట్టి, మంత్రమూలం గాయత్రీదేవి కాబట్టి అలా జపం చేసి అలా ఆయా మంత్రసిద్ధి అయిన వాడి చేత కర్మమును చేయించేటువంటి వారు, అలా చేయిస్తారు కూడా. అయితే ఇలా మంత్రసిద్ధి కలగాలంటే అక్షర లక్ష చేయాలి కదా. ఇలా ఒక పెంట కుప్ప దగ్గర కూర్చొని అక్షర కోటి చేసిన లక్ష్మీదేవి రాదట. చూడండి, ఒక పెంటకుప్ప దగ్గర పక్కన కూర్చొను లేదా ఇంట్లో శుచి శుభ్రత లేకుండా అనేకమైనటువంటి కర్మములను చేస్తూ ఏ జపం చేసిన అక్షర కోటి చేసిన లక్ష్మీదేవి రాదట. అంటే ఆవిడ సిద్ధించదు, ఆవిడ మంత్రము సిద్ధించదు. మీరు పెంటకుప్ప పక్కన కూర్చొని కోటి చేయండి రాదు. ఓ బురద పక్కన కూర్చొనో లేదా ఏదైనా చండాల ప్రదేశంలో కూర్చొని అక్షర కోటి చేసినా ఆవిడ రాదు. మరి ఎప్పుడు వస్తుంది లక్ష్మీదేవి? ఎలా సిద్ధిస్తుంది మనకి ఐశ్వర్యం? ఎలా సిద్ధిస్తుంది అంటే ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆవిడకి అత్యంత ప్రియమైనటువంటి కాలము ప్రదోషకాలము. దాన్ని సంధ్యా సమయము అంటారు. సంధ్యా సమయంలో చేయవలసినటువంటి ఆవిడే గ్రామాల్లోకి బయలుదేరుతుందట. అనేకమైన గ్రామాలు లోకాలు సందర్శిస్తూ ఉంటుందట ఈ సంధ్యా సమయంలో. మనం ప్రత్యేకంగా జపం చేసి ఆవిడ్ని ఇంటికి పిలిపించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఒంటికో ఇంటికో పిలిపించాల్సిన అవసరం లేదు. ఆవిడే సంధ్యా సమయంలో బయలుదేరుతుంది.
అలా ఆవిడ వచ్చేటువంటి ప్రదేశంలో ఆవిడకనే ఇప్పుడు అనేక మంది దేవతలు కూడా మనం కొన్ని పట్టించుకుంటాం, కొన్ని పట్టించుకోం. మనలో మనమే కొంతమంది ఏముంటారు, ఏవి పట్టించుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది అన్నీ పట్టించుకునే వాళ్ళు ఉంటారు. అలా కూడా దేవతల్లో కూడా దేవతల యొక్క విషయం మనకు, దేవతల యొక్క గుణాలే మనకు వర్తిస్తాయి కదా. దేవతల్లో కూడా లక్ష్మీదేవి అన్నీ పట్టించుకుంటుంది, సరస్వతీదేవి ఏమి పట్టించుకోదు. గుర్తుపెట్టుకోండి, సరస్వతీదేవి ఏమి పట్టించుకోదు. అంటే చండాలుడికి కూడా బతికే జ్ఞానాన్ని ఇస్తుంది. వాడు కూడా జీవించాలి కదా ఏదో రకంగా, కాబట్టి వాడికి కూడా ఏదో రకమైన జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది సరస్వతి. ఇక పార్వతీదేవి అంటే యుద్ధ సమయాల్లో నీవు ఎవరికైనా యుద్ధాలకి వెళ్తున్నా, ఎవరికైనా ఏదైనా ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలున్నా అప్పుడు పాటించాలి నియమాలు. మిగతా కాలాల్లో ఆవిడ పట్టించుకోదు. కానీ లక్ష్మీదేవి అలా కాదు, ప్రతి చిన్న విషయము పట్టించుకుంటుంది. ఆవిడకి ఏమంటే ఇష్టం లేదు. ఆవిడే స్వయంగా మన ఇంటికి వస్తూ ఉంటే ఆవిడకి సంధ్యా సమయంలో తలుపులు వేసేసుకోవటం, చాలామంది ఆరైతే దోమలు వచ్చేస్తాయండి అని చెప్పేసి, ఇప్పుడు కాలం అలా ఉంది, దోమలు వచ్చేస్తాయని చెప్పేసి తలుపులు వేసేస్తూ ఉంటాం సంధ్యా సమయం. ఆవిడకి నచ్చదు. తలుపులు వేసేస్తే ఆవిడ ఎందుకు వస్తుంది, మనకెందుకు ఆవిడ అనుగ్రహిస్తుంది? అనేక మంది అనేకమైన ఆర్థికమైనటువంటి ఆర్థిక వ్యవహారాల పట్ల ఎందుకు ఇంత ఇబ్బందులు పడుతున్నారు? అన్నీ సవ్యంగా చేస్తున్నా, అంతా శ్రమ పెడుతున్నా ఎందుకు ఐశ్వర్యం కలిసి రావట్లేదు? వచ్చినటువంటి ఐశ్వర్యం ఎందుకు నిలబడట్లేదు? ఆవిడ అక్కడ ఉండలేకపోతుంది. మన ఇంట్లలో ఆవిడ నివాసం ఉండలేకపోతుంది. ఆవిడ ఉండడానికి నివాస యోగ్యత కల్పించాలి మనం. సంధ్యా సమయంలో దీపారాధన చేయాలి. ఇంట్లో అందరూ మంగళకరంగా ఉండాలి, చిరునవ్వుతో ఉండాలి, జుట్లు విరబోసుకోకూడదు. ముఖ్యంగా ఆవిడకి నచ్చినటువంటి అంశం జుట్టు విరబోసుకోకూడదు. భోజనం చేయకూడదు. ఆ కాలంలో సంధ్యా సమయంలో భోజనం చేస్తూ ఉండడు. ఆ కాలంలో చేస్తుంటారు చాలామంది భోజనాలు. పైపెచ్చు జుట్టు విరబోసుకొని చెప్పులు వేసేసుకొని ఇంట్లో తిరుగుతూ తిరుగుతూ భోజనం చేస్తూ ఉంటారు. ఇది మహాపాపం, దరిద్రం కూడా. ఐశ్వర్యం అసలు ఉండదు. ఇలాంటి కర్మములు ప్రదోషకాలంలో చేయకూడదు. నిద్రపోకూడదు, భార్యాభర్తలు కొట్టుకోకూడదు, ఇతరులకు సొమ్మునివ్వకూడదు సంధ్యా సమయంలో. పూర్వంలో ఎన్టీఆర్ గారి సినిమాలో చిన్న ఒక లైన్ కూడా ఉంటుంది, శుక్రవారపు పొద్దు సిరిని విడవద్దు అని. అంటే శుక్రవారం పొద్దునే కాదు, ఏ కాలంలో కూడా శుక్రవారం పొద్దు అని దేన్ని అంటారంటే గురువారం సాయంత్రాన్ని శుక్రవారం పొద్దు అంటారు. దాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు గురువారాన్ని. శుక్రవారాన్ని సౌభాగ్యవారము లేదా శుక్రవారము భృగువారము అంటారు. ఈ కాలాల్లో అసలు ఇవ్వకూడదు. అందుకని ఎవరికి ఇతరులకు ఐశ్వర్యం ఇవ్వకూడదు, జుట్టు విరబోసుకోకూడదు, బొట్టు లేకుండా తిరగకూడదు, దుర్భాషణాలు చేయకూడదు, ఇంట్లో ఎవరు ఏడవకూడదు, పిల్లలతో సైతం ఎవరూ కూడా ఏడవకూడదు అనేది శాస్త్రం. అలా ఆ రోదనంటే కూడా ఆవిడకి ఇష్టం ఉండదు. ఆవిడ ఉండడానికి, ఆవిడ తిరగడానికి గల మంచి వాతావరణాన్ని మనం కలిగింపజేసినప్పుడు ఆవిడంతటా ఆవిడే వస్తుంది. మనం ప్రత్యేకంగా లక్షలు కోట్లు జపాలు చేసి ఆవిడని సిద్ధింపజేసుకోవాల్సిన అవసరం లక్ష్మీదేవికి లేదు. ఆవిడే మన ఇంటికి వస్తుంది సంధ్యా సమయంలో. కాబట్టి ఈ ప్రదోషకాలంలో ముఖ్యంగా మనం పాటించాల్సిన దైవనామస్మరణ చేయడం, ఎంత వీలైతే అంత దైవనామస్మరణ చేస్తూ ఉండటం, ఇంత దాన ధర్మాదులు చేయటం. దానం చేస్తే మళ్ళీ గొప్ప విషయం. దానం యొక్క ఫలితం వేరు. ఐశ్వర్యంతో దానం కాకపోయినా దానంతో ఐశ్వర్యం ఇవ్వడం గొప్పది. మనం అప్పులిచ్చేటువంటి ఐశ్వర్యం కాదు, లేదా ఇంకేదో ఇంకేదో వస్తువులు కొనుక్కోవడానికో ఆభరణాలు కొనుక్కోవడానికో ఐశ్వర్యాన్ని ఇవ్వకుండా దానములకు ఐశ్వర్యం ఇస్తే దాని యొక్క రేటు, ఆవిడ దానం అంటే చాలా గొప్ప ఇష్టం. కాబట్టి కలియుగంలో దానములే శ్రేయస్కరం. కాబట్టి దానములు ఆచరించడం గొప్ప వరం. ఏ కర్మలో అయినా దానములు చేయవచ్చు. కాబట్టి ఈ కాలాల్లో, ప్రదోషకాలంలో ముఖ్యంగా ఆవిడ సంచరించేటువంటి కాలంలో ఇంత గొప్పగా ఉండాలి సంధ్యాసమయం. ఇంట్లో సంధ్యాసమయం కాగానే లైట్లు వేసేవాళ్ళు, ఇప్పుడు లైట్లు వేస్తున్నారు. ఒకప్పుడు దీపారాధనలే కదా చేసేది. అలా దీపారాధన చేయాలి. చెప్పులతో తిరగడం మానేయాలి. ఆ సంధ్యా సమయంలో కాస్త దయచేసి అందరూ కూడా జుట్టు ముడివేసుకొని, ఎవరికైతే ఐశ్వర్యం ఉండాలి, మనం చేస్తున్నటువంటి శ్రమకు ఐశ్వర్యం ఇంట్లో ఉండాలని ఎవరైతే అనుకుంటారో వారందరూ ఇవి ఖచ్చితంగా ఆచరించవలసినటువంటి నియమాలు. ఇవి ఆచరించి ఒక 40 రోజుల పాటు ఆచరించి చూడండి, మీకు ఖచ్చితంగా మీ ఐశ్వర్యానికి the best medicine ఇది. 40 రోజుల పాటు ఖచ్చితంగా మీరు ఈ యొక్క నియమాలను, సంధ్యా సమయంలో చేయాల్సినటువంటి అన్ని నియమాలు, ఎంత మంగళకరంగా మన ఇల్లు వాతావరణం ఉంటే అంత మంగళత్వంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలా 40 రోజులు ఒకసారి చేసి చూడండి, మీ ఐశ్వర్యం ఎంత, మీకు ఎన్ని మార్పులు వస్తాయో, మీకు ఒక రకమైనటువంటి మార్గాలు ఏర్పడతాయి, అనేకమైన సమస్యలకు ఒక లక్ష్యములు ఏర్పడతాయి, మార్గాలు కనబడతాయి, అనేక మంది ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ధర్మంగా, నిజాయితీగా, నియమంగా, ఒకరు పాటిస్తున్నారని కాదు, ఎవరో ఒక్కరు పాటిస్తే సరిపోతుందా కాదు, అందరూ పాటించాలి. అంటే వచ్చినటువంటి ఒక్క రూపాయి అయినా అందరూ తింటున్నారా, ఒకటే తింటున్నాడా? అందరూ తింటున్నారు కదా. ఐశ్వర్యం అందరూ తింటున్నప్పుడు అందరికీ అది వర్తిస్తుంది. కాబట్టి సంధ్యా సమయం ముఖ్యంగా ఈ ప్రదోషకాలానికి ఇంత గొప్ప స్థాయి ఉంది. ప్రదోషకాలంలో ముఖ్యంగా ఇంకొక విశేషం ఏమిటి అంటే, సాధారణంగా అభిషేక ప్రియుడు ఈశ్వరుడు కదా. ఉదయాల్లో అభిషేకం చేసేదానికంటే కూడా ప్రదోషకాలంలో అభిషేకం చేయడమే అత్యున్నతమైనటువంటి స్థాయిని, అనుగ్రహాన్ని మనకిస్తుంది పరమేశ్వరుడికి అభిషేకం చేయడం వల్ల. ఆయన ప్రదోష ప్రియుడు పరమేశ్వరుడు.
ప్రదోషంలో అభిషేకం అంటే చాలా ఇష్టం ఆయనకి. అందుకే ప్రదోష వ్రతాలు చేస్తూ ఉంటారు. తమిళనాడు ప్రాంతాల్లో చాలామంది త్రయోదశి ప్రదోషాలని చేస్తూ ఉంటారు. త్రయోదశి కాలం అత్యంత శ్రేయస్కరమైనటువంటి కాలం. త్రయోదశి తిథితో ఉన్నటువంటి ప్రదోషమును దాన్ని ముఖ్యంగా మహాప్రదోషము అంటారు. ఈ ప్రతిరోజు ప్రదోషాన్ని ప్రదోషమని అంటారు, కానీ త్రయోదశితో కూడుకున్నటువంటి ప్రదోషాన్ని మహాప్రదోషం అని అంటారు. ఈ ప్రదోషాలు ఏ ఏ రోజుతో వస్తాయో, శుక్రవారంతో వస్తే అమ్మవారి సహితంగా అర్చన చేస్తారు ఈశ్వరుడికి, గురువారం సహితంగా వస్తే దక్షిణామూర్తి సహితంగా చేస్తారు, గోమూత్రంతో అభిషేకం చేస్తారు ఆయనకు ఆ కాలంలో, ప్రదోష కాలంలో. నందీశ్వరుడికి కూడా అభిషేకం చేస్తారు. మనకు ఈ తంజావూరు శివాలయాల్లోనూ అనేకమైన ప్రముఖమైనటువంటి మన నాట ఇక్కడ చాలా తక్కువగా ఉంది ఆచరణ, కానీ తమిళనాట, కేరళ ఇత్యాది ప్రాంతాల్లో ప్రదోషము చాలా అద్భుతంగా చేస్తారు. కొన్ని కొన్ని కార్తీక మాసంలో వచ్చేటువంటి ప్రదోషాలకు ప్రభుత్వమే సెలవులు ప్రకటించినటువంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. అంటే అంత గొప్పది ప్రదోషం యొక్క స్థితి అక్కడ ఆచరణ. కాబట్టి ఆ ప్రదోషాల్లో ఇలాంటి రకమైనటువంటి ఆచరణ. బుధవారంతో వస్తే కాలభైరవుడితో సహితంగా చేస్తారు, దక్షిణామూర్తి సహితంగా చేస్తారు. మంగళవారం దక్షిణామూర్తితో చేస్తారు ఈశ్వరుడికి. సోమవారం వస్తే నందీశ్వర సహితంగా ఆచరిస్తారు, భస్మాభిషేకం చేస్తారు ఈశ్వరుడికి. శనివారం వస్తే శనీశ్వరుడి యొక్క దోషముల యొక్క నివృత్తి కోసం, నవగ్రహముల యొక్క దోషం నివృత్తి కోసం తైలంతో అభిషేకం చేస్తారు పరమేశ్వరుడు. ఆదివారం నాడు కాలభైరవార్చన కూడా చేస్తారు ఈ కాలాల్లో. కాబట్టి అంత ప్రముఖమైనటువంటిది ఈ ప్రదోషకాలం. ప్రదోషకాలం చాలా గొప్పది కాబట్టి ఈ ప్రదోషకాలంలో నియమ నిబంధనలను అందరూ కూడా ఆచరిస్తూ మీ మీ ఐశ్వర్యములకు మూలమైనటువంటి దేవతకి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పొంది మీ వ్యాపారాలు, మీ అనేకమైనటువంటి అభివృద్ధిని పొందుతారని ఆశిస్తూ మంగళం మహత్. నమస్కారం.